ఆశయం ఏమిటంటే, నా చిరకాల కోరిక, ఆశయం గ్రంథాలయమే దేవాలయంగా కావాలి. గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరితో సహాయ సహకారాలతో ఈ గాడిచెర్ల విగ్రహాన్ని మా మిత్రుడు పోచా బ్రహ్మానందరెడ్డి ఆర్థిక సాయంతో, విగ్రహ ఆర్థిక సాయంతో చేయడం జరిగింది. గ్రంథాలయ పితామహుడు మహానుభావుడు కాబట్టి నేను ఈరోజు ఆయన పెట్టడం వల్ల ఈ విధంగా ఎనభై గ్రామాల స్వాతంత్రోద్యమంలో ఎనభై గ్రామాలలో గ్రంథాలయాలు ఏర్పాటు చేసినాడు. ఉలవల్లో చేసినాడు, పొట్టిపాడులో చేసినాడు, భీం భీమగుండం చేసినాడు. ఇట్లా ప్రతి గ్రామంలో నడకతో పోయి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసినాడు మహానుభావుడు. అలాంటిది చేయడం వలన ఈరోజు స్వాతంత్రోద్యమంలో ప్రతి ఒక్కరు పాల్గొని, లక్షల మంది పాల్గొని స్వాతంత్రానికి ఒక ఊపు తీసుకొని వచ్చి చేయడం జరుగు జరిగింది. ప్రతి గ్రామంలో ఈ భారత్ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసుకుంటూ పోతే ఇంతకన్నా నా జీవితము ఇంకా ఏముంది, ఇది ఎప్పుడో తూరి ఇది పోతాది కట్టా ఎప్పుడో తూరి, మరి ఏదో ఒకటి చేసిపోవాలా అనే ఉద్దేశంతోనే నేను చేసుకుంటూ పోతూ ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యాన్ని తీసుకురావాలా. మరి నేను ఈరోజు ఈ గ్రంథాలయాలు పెడతా అని చెప్తానే ఎస్ ప్రతాప్ రెడ్డి అని హైదరాబాద్ నుంచి ఫోన్ చేసినాడు. ఉంటూ మరి వారోత్సవాలలో మా తిమ్మారెడ్డి గారు బాగా చేశారు. వారం రోజులు ఈరోజు ముగింపు కార్యక్రమంలో ఇది అందరికి పిల్లలకి అంతా ప్రైజులు ఇచ్చి ఇది చేయడం జరిగింది. ఇది.
లో పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ఈ పోటీలలో ప్రథమ, ద్వితీయ బహుమతులను మా విశ్రాంత గ్రంథాలయ అధికారి పల్లె నర్సింహారెడ్డి గారు బహుమతి ప్రదానోత్సవం చేయడం చేయడమైనది. ఈ కార్యక్రమాన్ని కోయిలకుంట్ల శాఖ గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించడమైనది. మరీ ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు తెలియపరచడం ఏమనగా, వాళ్ళు ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలలో కనీసం ఒక గంట మన గ్రంథాలయాన్ని సందర్శించి వాళ్ళకు కావాల్సినటువంటి విలువైన సమాచారాన్ని వాళ్ళు పొంద పొందాలని కోరుకుంటూ ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్స్ కానీ, ఎలిమెంటరీ స్కూల్స్ కానీ, మరియు రెసిడెన్షియల్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మా యొక్క గ్రంథాలయం తరపున కోరడమైనది.
పేరు ఏ జయచంద్ర, కోయిలకుంట్ల మండలం గవర్నమెంట్ హై స్కూల్లో చదువుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం వారికి విన్నపం ఏమనగా, తరగతి తరగతి వైజ్ సంబంధించిన టెక్స్ట్ బుక్ ఒక సెట్టు గ్రంథాలయంలో ఏర్పాటు చేయాలని మా స్కూల్ విద్యార్థి విద్యార్థి తరపున తెలియజేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం వారికి. జాతీయ గ్రంథాలయ మహోత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. మా కోయిలకుంట్ల అధికారులు మా కోయిలకుంట్ల గ్రంథాలయ శాఖ అధికారులు బాగా చక్కగా నిర్వహించారు.